Hi friends, welcome to Padhu kitchen official. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ కర్రీ అండి. మనము పూరీలతో చేసుకునే ఆలూ కర్రీ అండి. జనరల్గా హోటల్లో మనకి పూరీతో కర్రీ ఇస్తారు కదండి. హోటల్ లాంటి టేస్ట్తో ఈజీగా మనం ఇంట్లోనే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ మనము ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఇక్కడ నేను కొన్ని బంగాళదుంపల్ని బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కాక దాంట్లోనే ఒక ఫోర్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక దీంట్లోనే ఇప్పుడు ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి రెండు నిమిషాలు కలపండి. రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు వన్ స్పూను ఆవాలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు నిమిషాలు కలుపుకోండి. రెండు నిమిషాలు కలిపాక ఇప్పుడు దీంట్లోనే కొన్ని ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు రెండు నిమిషాలు అలాగే కలపండి. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని కలిపాక ఇప్పుడు దీంట్లోనే వన్ కప్పు ఆనియన్ని అలాగే పచ్చిమిర్చిని వేసుకున్నానండి. ఇలా సన్నంగా కట్ చేసుకొని ఆనియన్ పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ని బాగా ఫ్రై చేయండి. ఆనియన్ ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని వేసుకున్నానండి. ఇక్కడ నేను చిన్న క్యారెట్ని ఒక రెండు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే ఫ్రై అవనివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే వన్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. మీరు టేస్ట్కి సరిపడే అంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. మనకి ఆనియన్ క్యారెట్ ముక్కలు కొంచెము మెత్తపడ్డాయండి, సాఫ్ట్ అయ్యాయి.
ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అలా రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేస్లో వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ధనియాల పౌడర్ వేసుకొని కలపండి. ఆపై కలిపాక ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత దీంట్లోనే మనము ఉడికించిన బంగాళదుంపల్ని ఇలా మనము చేయితో మ్యాష్ చేసుకుంటూ వేసుకోవాలండి. మనము ఎక్కువగా మెత్తగా చేయకూడదు. ఇలా చిన్న చిన్న బంగాళదుంప ముక్కలు కూడా తగులుతుండాలండి. అప్పుడే మనకి పూరీకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఇలాగే ఒక రెండు నిమిషాలు ఉప్పు కారం మొత్తం బంగాళదుంపల్ని పట్టే విధంగా మనము కలుపుకోవాలి. ఆపై కలిపాక ఇప్పుడు దీంట్లోనే వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీకు పలచగా కావాలంటే మరికొన్ని వాటర్ని వేసుకోండి. నాకు కొంచెం తిక్కగానే కావాలండి. నేను ఇక్కడ టూ గ్లాస్ వాటర్ని వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక ఒక మూడు నాలుగు నిమిషాలు కుక్ అవనివ్వండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు మీరు సాల్ట్ సరిపోయిందో లేదో ఇక్కడ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మీరు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా నేను ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ వేసి శనగపిండిని ఇక్కడ నేను కలిపి పెట్టుకున్నానండి. దాన్ని ఇప్పుడు ఈ ప్లేస్లో మనము ఈ కర్రీలో వేసుకోవాలి. శనగపిండి వేసుకుంటే కర్రీ టేస్ట్గా కూడా ఉంటుంది, అలాగే థిక్గా కూడా వస్తుందండి. మనకి అచ్చం హోటల్లో దొరికే విధంగానే ఈ కర్రీ ఉంటుంది.
మనం ఇంట్లోనే హోటల్ లాంటి టేస్ట్తో ఈజీగా మనం చేసుకోవచ్చండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి ఆలూ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, ఈ విధంగా మనకి కర్రీ ఎంత చక్కగా కుదిరిందో అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను కొత్తిమీరని వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని బాగా కలపండి. ఎంత సింపుల్ అండి, చూసారా, ఆలూ కర్రీ రెడీ అయిపోయిందండి.
బయట దొరికేవన్నీ అంత హెల్త్కి మంచిది కాదండి. మనం అదే టేస్ట్తో ఇంట్లోన మనము సింపుల్గా చేసుకొని మన పిల్లలకి పెట్టుకుంటే హెల్త్కి కూడా మంచిదండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీ చూసి పూరీ కర్రీ చేసి మీ పిల్లలకి పెట్టండి. పూరీ రెసిపీ కూడా స్క్రీన్ మీద లింక్ పెడతాను, మీరు చూడండి, పొంగుతూ వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.